మాట్లాడు. మా జిల్లా ప్రెసిడెంట్ మాట్లాడతాడు ముందు. కొద్దిగా జరగండి, వెనకకి జరగండి.
ఈరోజు పెద్దలు ఏదైతే పిసిసి అధ్యక్షులు Mahesh Kumar Goud గారు, మంత్రివర్యులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాకు అన్యాయం జరిగిందనే ఆలోచనతోని, ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాభాలో నలభై ఐదు పర్సెంట్ జనాభా రంగారెడ్డి హైదరాబాద్ ప్రాంతంలో ఉంది. మరి రంగారెడ్డి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న జిల్లాకు మంత్రి కావాలని చెప్పి గత పద్దెనిమిది నెలల నుంచి కూడా మన ప్రాంతంలో ఉన్న అందరం కూడా మనంలో రంగారెడ్డి అన్న గారికి ఇవ్వాలంటే చెప్పి అడగడం జరిగింది. వారు కూడా సమీకరణలతోని మొదటి విడత కాకుండా రెండో విడత వస్తుందని చెప్పి మనం ఆలోచించాం. ఆ ఆలోచనతో, ఎందుకంటే రేపు జరగబోయే రోజుల్లో జిహెచ్ఎంసీ ఎలక్షన్లో పూర్తిగా నూట యాభై డివిజన్లో నలభై తొమ్మిది డివిజన్లు రంగారెడ్డి జిల్లా ఉంటాయి. అదేవిధంగా రెండు జిల్లా పరిషత్తులు ఉంటాయి. ఈ అన్నిటిని కూడా గెలిపించాలంటే మనకు మంత్రివర్గం కావాలని చెప్పి గతంలో జిల్లా మీటింగ్లలో కూడా ఎన్నో సందర్భాలలో మనం చెప్పడం జరిగింది. దానికి ఢిల్లీకి కూడా వెళ్ళి మాకు రంగారెడ్డి జిల్లాకు మంత్రివర్గం కావాలన్నారు. కొన్ని సందర్భాల్లో నాకు ఇవ్వకున్నా పర్వాలేదు, ఎవరికిచ్చినా మా జిల్లా కావాలని పెద్ద మనసుతోని సుదీర్ఘంగా రాజకీయాలలో అనుభవం ఉన్న నాయకుడు, ప్రజల పక్షాన కొట్లాడే నాయకత్వంతో వారికి కావాలని అడగడం కూడా నిస్వార్థంగా తను అడగడం జరిగింది. అలాంటి నాయకుడు ఇలా జిల్లాలో మంత్రిపర్యం రాకపోతే మనకందరు కూడా ఇబ్బందికరంగా ఉంది. రేపు జరిగే లోకల్ బాడీలో గెలవాలని అంటే మనం గతంలో చూశాం, ప్రభుత్వం లేకున్నా ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీలో అన్ని జడ్పీటీసీలు నాలుగిటికి నాలుగు జడ్పీటీసీలు నాలుగు మున్సిపాలిటీలు గెలిపించుకున్న ఏకైక నాయకుడు రంగారెడ్డి గారు పెద్దలు. మరి మేము ఇప్పుడు కూడా మహేష్ అన్న గారు కానీ, ఏసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు కానీ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్గాలు కూడా తెలియడం జరిగింది. రా ఇప్పుడు ఏసీసీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు మాకందరు కూడా ఫోన్లో మళ్ళీ రెండో విడత మళ్ళీ విడత ఉంది, దాంట్లో రంగారెడ్డి జిల్లాకు న్యాయం జరుగుతుందని చెప్పి వారు చెప్పడం జరిగింది. మనం అధిష్టానాన్ని గౌరవించి రంగన్న కానీ మేమందరం కూడా వారెంబడి ఉన్నందుకు జిల్లా కానీ తప్పకుండా ఇవ్వాలంటని చెప్పి మళ్ళీ కూడా ప్రయత్నం చేద్దాం. ఏఐసీసీలు ఏదైతే Rahul Gandhi గారు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Revanth Reddy గారు వారు నిర్ణయాలకు ఏఐసీసీ నిర్ణయాలకు కట్టుబడి ఉంటాము, కానీ మన ప్రజల సంక్షేమం కూడా మనకు అవసరమనే ఆలోచన వారికి తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటాం, కానీ కట్టుబడి ఉన్నంత మాత్రాన మన ప్రజలకు కూడా అభివృద్ధి సంక్షేమ ఫలాలు కావాలి. మన ప్రాంతంలో జెడ్పీటీసీలు గెలవాలి, మన ప్రాంతంలో రేపు మున్సిపల్ కార్పొరేషన్ గెలవాలంటే ఒక మంత్రిగా ఉండాలని చెప్పి చెప్పినాము. వారు కూడా తప్పకుండా మంత్రివర్గంలో స్థానం కల్పిస్తామని చెప్పి హామీ కూడా ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా తప్పకుండా మూడో మంత్రివర్గంలో త్వరలోనే ఉంటుందని చెప్పడం జరిగింది. మంత్రివర్గం వస్తుందని చెప్పి మాకు గట్టి ఒక నమ్మకం ఉంది. మీ అందరూ కూడా రంగారెడ్డి జిల్లా తరఫున ఆలస్యమైన మంచి పోటుకో మనకు వస్తుందని ఒక నమ్మకం నాకుంది.
ఒక్క నిమిషం, మా జెడ్పీటీసీ మైపాల్ మాట్లాడతాడు సింగిల్గా ఒకటేసారి.
ఇక్కడికి వచ్చిన పిసిసి గారికి మేము ఒకటే ఒకటి చెప్పడం జరిగింది. పోయినసారి జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో ఇరవై ఒక్క జెడ్పీటీసీ ఎంపీపీలు ఉంటే నాలుగు సీట్లు ఇక్కడనే గెలవడం జరిగింది, ఎంపీపీలు గెలవడం జరిగింది, మున్సిపల్ చైర్మన్లు గెలవడం జరిగింది. ఈ రాష్ట్రంలో వంద సీట్లు ఓన్లీ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే నాలుగు ఇబ్రాహీంపట్నం కాన్స్టిట్యున్సీ జరిగి గెలవడం జరిగింది. ఇక్కడ అట్లాంటి పరిస్థితుల్లో తను ఎమ్మెల్యే లేకున్నా కష్టపడి తన సొంతంగా డబ్బులు పెట్టి మమ్మల్ని అందరం గెలిపించిన తర్వాత మంత్రివర్గంలో స్థానం లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఏదేమైనా పైన అధిష్టానానికి కానీ ఇక స్టేట్ బాడీకి కానీ ఒకటే ఒకటి చెప్తున్నాం, హైదరాబాద్ రంగారెడ్డి జనాభా చూసుకుంటే ఈ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభా ఉంటే రెండు కోట్ల జనాభా ఈ రెండు జిల్లాల్లో ఉంది. రేపు కేంద్ర పాలిత ప్రాంతం అయితే కూడా మన ఒక ముఖ్యమంత్రి అయ్యే ఈ రెండు జిల్లాలకు అవకాశం ఉంది. అట్లాంటి దగ్గర మినిస్టర్ ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీనికి ప్రతి ఒక్కదానికి క్యాస్ట్ క్యాస్ట్ అని అడ్డం పెడుతున్నారు. మీరు చూశారు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఉండే, అక్కడ మేడ్చల్ మల్లారెడ్డి గారు ఉండే, అక్కడ మహేందర్ రెడ్డి గారు ఉండే. నిజంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని అయినా కానీ మరొక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కానీ పిసిసి గారిని మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నాం, రేపు జరగబోయే మంత్రివర్గ విస్తరణలో మంచి పోర్ట్ఫోలియో అన్న డిసిసి గారు అన్నట్టుగా దక్కేటట్టు చూడాలని మీ అందరినీ కోరుతున్నాం.
ఈరోజు Meenakshi Natarajan A I C C general secretary గారు, పిసిసి అధ్యక్షులు Mahesh Kumar Goud గారు, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు అందరూ కూడా నాతో మాట్లాడారు. నిజంగా రాష్ట్ర జనాభాలో సగభాగం దాదాపుగా ఉన్నటువంటి రంగారెడ్డి హైదరాబాదులో ఎప్పుడు కూడా ఒక ఆరు మంది మంత్రుల కంటే తక్కువ లేకుండా ఉన్నారు. కానీ ఈరోజు సగభాగం ఉన్నటువంటి జనాభాలో పూర్తిగా సగభాగానికి లేకుండా పోయింది అనేటువంటి ఆవేదన మా రంగారెడ్డి హైదరాబాద్లోనే కాదు, రాష్ట్రమంతా కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే Sonia Gandhi గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది పది జిల్లాల తెలంగాణ. ఇచ్చిన పది జిల్లాల తెలంగాణలో పద్దెనిమిది మంత్రులకు అవకాశం ఉంది. మేమేమంటున్నామంటే ముఖ్యమంత్రి గారికి చెప్పినాం, పిసిసి అధ్యక్షులకు చెప్పినాం, జనరల్ ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారికి చెప్పినాం, కేసీ వేణుగోపాల్ గారికి చెప్పినాం, Rahul Gandhi గారికి చెప్పినాం, జిల్లాలో ఉండేటువంటి ఎమ్మెల్యేలను పోయి చెప్పినాం. కానీ మరి వాళ్ళు ఎందుకో మరి రంగారెడ్డి హైదరాబాద్ హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి జనాభా ప్రతిపాదికనన్నా ఇవ్వవలసినటువంటి అవసరం ఉండే. మరి పార్టీ మేమంతా కూడా పార్టీకి విధేయులుగా ఉన్నాం. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంతో కొట్లాడి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళెక్కడ ఆగమవుతుందో రంగారెడ్డి హైదరాబాద్ అనే బాధ మా ఇక్కడ ఉన్నటువంటి వేలాది మంది కార్యకర్తల దృష్టిలో వాళ్ళ మనసుల్లో బాధ ఉన్న మాట వాస్తవం. మేము కార్యకర్తలు లేకుండా నాయకులం ఇవ్వడం పనిచేయలేం. కాబట్టి కార్యకర్తల అభిప్రాయమే మా అభిప్రాయం. కాబట్టి ఉన్నటువంటి పరిస్థితిలో వాళ్ళందరూ వాళ్ళు మాట్లాడుతుంటే నిజంగా మేము చేసేటువంటి పరిస్థితి ఏమి లేక ఈరోజు నేను చెప్పినటువంటి పార్టీ అధిష్టాన వర్గం చెప్పింది, అసలు పార్టీని కాపాడుకుందే మేము మేము పార్టీని చెడగొట్టడానికి ప్రయత్నం చేయం. పార్టీ యొక్క లైన్లోనే ఉండి పార్టీ యొక్క బాగు కోసం రేపు పార్టీలో మళ్ళా తిరిగి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికైనా లోకల్ బాడీలు గెలవడానికైనా ప్రయత్నం చేస్తాం, అందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ చేసినటువంటి పొరపాట్లను మళ్ళీ చెయ్యొద్దు అనేటువంటిది మా ఆవేదన తప్ప ఇంకొకటి కాదు. ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు, వ్యక్తిత్వం ముఖ్యం, లేకపోతే పార్టీకి లాయాలిటీ ముఖ్యం. పార్టీలు కప్పగంతులు వేసినోడో కొత్తగా వచ్చినోడో అందరూ ముందుండి పెత్తనం చేస్తుంటే పది సంవత్సరాలు అక్కడ వేరే పార్టీ అధికారంలో ఉంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ను మళ్ళా రేపు కార్యకర్తలు ఏమి ఉద్దేశంతో రేపు లోకల్ బాడీలు అడగాలనే ఒకటి వాళ్ళ ఆవేదన చెప్తుంటే మేము వాళ్ళని ఎట్లా రక్షించుకోవాలనేటువంటి బాధ తప్ప మాకే పదవులు కావాలని ఎప్పుడు అడగడం లేదు. రేపు వాళ్ళందరూ గెలవాలంటే మేము అందరం ముందుండి గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పార్టీని ముందు రేపు Rahul Gandhi నాయకత్వంలో ఈ భారతదేశంలో ప్రభుత్వాన్ని తీసుకురావాలంటే అక్కడ కానీ ఇక్కడ కానీ తప్పులు చేయకుండా పార్టీ లైన్లో అందరూ పనిచేయాలి తప్ప వ్యక్తిగత నిర్ణయాలు తీసుకొని మనకు పార్టీకి చెడ్డ పేరు తేవద్దు అనేది మా ఆవేదనను కూడా చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి అధిష్టాన వర్గం ఇప్పుడు కూడా మీరున్నటువంటి తెలంగాణలో ఉన్న పది జిల్లాలను ఆలోచించి దృష్టిలో పెట్టుకొని మేము పది జిల్లాలకు పది మంది మంత్రులు ఇచ్చినాక అన్ని కులాలకి ఇవ్వండి, అన్ని మతాలకి ఇవ్వండి, అన్ని ప్రాంతాలకి ఇవ్వండి. పది జిల్లాల తెలంగాణలో పది మంది మంత్రులను ఇచ్చి మిగతా ఎనిమిది మందిని కూడా అందులో క్యాస్ట్ ఈక్వేషన్ చూడండి, ఇందులో క్యాస్ట్ ఈక్వేషన్ చూడండి, కానీ ఇచ్చిన దగ్గరే ఇచ్చుకుంటూ పోతే మిగతా జిల్లాలు ఏమి కావాలనేటువంటి ఆవేదన తప్ప ఇంకొకటి కాదు అనేటువంటి మాట కూడా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే రంగారెడ్డి హైదరాబాద్లో మేమంతా ఈరోజు ఏ ఒక్క సీటు కూడా హైదరాబాద్లో గెలవలేదు, రంగారెడ్డిలో గెలవలేదు. నేను ఒక్కరిని పాత రంగారెడ్డిలో ఇటు సైడ్ గెలిచినటువంటి వ్యక్తి నేను. అక్కడ వికారాబాద్ జిల్లాలో కొంతమంది గెలిచారు. కానీ ఇక్కడ ఉండేటువంటి హైదరాబాద్ రంగారెడ్డి స్టేట్లో హెడ్ క్వార్టర్, ఈ హెడ్ క్వార్టర్లోనే గతంలో ఆరు మంది మంత్రులు ఉన్నారు. ఒక్కరు కూడా లేకపోతే ప్రజలకు ఏం జవాబు చెప్తామనేటువంటి, పార్టీని ఎట్లా రక్షించుకుంటామనేటువంటి బాధ తప్ప పార్టీ పక్షాననే ఉంటాం, పార్టీ కోసమే పనిచేస్తాం. పార్టీని రక్షించుకోవడానికి మా అధిష్టాన వర్గానికి కూడా ఎక్కడికైనా వెళ్ళి చెప్పడానికి మరొకసారి మేము అవకాశం ఇవ్వమని ఈరోజు పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్పినాం, ఈరోజు మీనాక్షి గారికి చెప్పినాం. చెప్తే వాళ్ళు తప్పకుండా పార్టీ అధిష్టాన వర్గం దగ్గర ఈ విషయాలన్నీ మేము చెప్తామన్నారు. కాబట్టి ఈరోజు మేము పార్టీకి ఏదో మేము ఏది చెప్పినా పార్టీ బాగోగుల కోసమే చెప్తున్నాము. పార్టీ కిందికెళ్ళి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ తీసుకోవాలి తప్ప ఏదో అక్కడ మేము నిర్ణయం తీసుకొని ఇక్కడ చెప్పిండ్రు అక్కడ చేసినామంటే చాలా పార్టీకి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం వస్తుందని మాట చెప్పినాం. ఈరోజు పిసిసి ప్రెసిడెంట్కి చెప్పినాము, ఇక్కడ వచ్చినటువంటి మా నాయకులందరికీ చెప్పినాం. కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము. ఈరోజు Rahul Gandhi ఏ నిర్ణయం తీసుకున్నా మేము సమర్థిస్తాం తప్ప వ్యతిరేకించం. కానీ పార్టీ రోజు రోజుకు మరి పతనమైతుంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి పార్టీ, అధికారంలో తెచ్చుకున్న పార్టీ పతనమవుతుంటే బాధగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు మేమందరం కూడా ఈ యొక్క అన్ని కాన్స్టిట్యున్సీలలో ఉన్నారు. ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉండే అన్ని కాన్స్టిట్యున్సీలు ఇక్కడ ఉన్నారు. కాబట్టి అందరూ కూడా వాళ్ళు వచ్చి మనకు ఎందుకు మీరు అడుగుతలేరు అని మా మీద, మా పదవుల కంటే ఎక్కువ వాళ్ళ ప్రెషర్ ఈరోజు మా మీద ఎక్కువ ఉంది. కాబట్టి ఈరోజు రంగారెడ్డి జిల్లా పక్షాన, హైదరాబాద్ జిల్లా పక్షాన మేమందరం కూడా పోరాడుతున్నాం. రేపు కూడా పోరాడతాం. పోయినసారే మేమంతా జీరోగా హైదరాబాద్ రంగారెడ్డిలో ఉన్నాం. వచ్చేసారైనా అధికారంలోకి తెచ్చుకున్నాం పార్టీని, మళ్ళా గెలవాలనేటువంటి ప్రయత్నంలో భాగమే అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. వాళ్ళు నాతో మాట్లాడినారు. ఇప్పటి వరకు పిసిసి ప్రెసిడెంట్ మాట్లాడారు, పొన్నం ప్రభాకర్ గారు మాట్లాడారు, మీనాక్షి గారు మాట్లాడారు. తప్పకుండా కేసీ వేణుగోపాల్ గారికి ప్రయత్నం చేస్తే ఆయన ఫోన్లో అందుబాటులో లేడు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పక్షాన రేపు న్యాయం జరుగుతుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసం మాకు ఉందని చెప్పి తెలియపరుచుకుంటూ మీ అందరికీ నమస్కారం.
మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
సార్, ఇప్పుడు జిహెచ్ఎంసీ రంగారెడ్డి పరిధిలో కాంగ్రెస్ కు ఎక్కువ మెజార్టీ సీట్లు రాలేదని చెప్పి మంత్రి పదవి ఇవ్వలేదనుకుంటున్నారా, లేకపోతే సామాజిక వర్గాలు ఏమైనా అడ్డొచ్చినాయని?
బ్రదర్, పార్టీ అధిష్టాన వర్గం తీసుకున్న నిర్ణయాన్ని మేము వ్యతిరేకించలేము. కానీ పార్టీకి చెప్పదలుచుకుంది చెప్పినాం. ఆ చెప్పింది పార్టీ సరిచేస్తుందని ఆలోచిస్తున్నాం.
సార్, మీరు సీనియర్ సీనియర్ నేతగా ఉన్నారు. ఇప్పుడు మొదటిసారి గెలిచిన నేతలకు మంత్రివర్గంలో చేస్తున్నారు. కానీ మీ సామాజిక వర్గం ఒకటే మీకు అడ్డొచ్చిందా? ఇంతలా పార్టీకి సేవ చేసినా ఎందుకు మీరు వెనకంజ వేశారు?
అందుకే అప్పుడు చెప్పింది మళ్ళీ రిపీట్ కరెక్టే చెప్పిన.
నేను ఒక్కటమ్మా, ఒకవేళ నా సామాజిక వర్గమే అడ్డొస్తే అవసరమైతే ఆ మాట మీద కట్టుబడి ఉన్నా, ఆ రోజు నేను చెప్పినా, ఒకవేళ రంగారెడ్డి జిల్లాకు, హైదరాబాద్ జిల్లాకు ఈ జిల్లాల ప్రాతినిధ్యం లేకపోతే పార్టీ నష్టం జరుగుతుంది, పార్టీ కోసమైనా సరే నేను త్యాగం చేస్తా అని చెప్పినా ఈరోజు కూడా కట్టుబడి ఉన్నా అని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా.
ఇప్పుడు కూడా.
సార్, ఒక కార్యకర్తగా ఒక మాట మాట
ఓకే, వద్దులే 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 వద్దులే.
వద్దా సార్?
ఓకే ఓకే తమ్మి, నమస్కారం అందరికి. Thank you. మీ అందరికి లేట్ అయిపోయింది.
మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం. జై ఎంఆర్ఆర్, జై ఎంఆర్ఆర్, జై జై ఎంఆర్ఆర్.